Hello friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to Sirishika Vlogs. ఈరోజు నేను ఎండు చేపల్ని వేయించడం ఎలాగో చూపిస్తాను. ఇవి నెల్లూరు ఎండు చేపలండి. మాకు సముద్రం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇవి మాకు బాగా దొరుకుతాయి. వీటిని రిబ్బన్ ఫిషెస్ అంటారు. మా సైడ్ తాటాకు చేపలు అంటారు. ఇవి ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చేయడం చాలా సింపుల్. వీటికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏవి యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో వేసి చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుని తర్వాత లాస్ట్లో కొంచెం కారం, దించేటప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పప్పుతో లేదా ఏదైనా చట్నీస్తో, పచ్చళ్ళతో తింటే చాలా రుచిగా ఉంటాయి. సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇవి చాలా సాల్టీగా ఉంటాయి. ఎందుకంటే సముద్రం ఫిషెస్ కదా, ఎండు చేపలు కాబట్టి ఇవి చాలా ఉప్పుగా ఉంటాయి. ఇవి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా వేగిన తర్వాత కొంచెం కారం వేసేసుకుని కలిపేసుకుని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అంతే సింపుల్. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.